జై శ్రీరామ్. అన్నా, ఈ మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఈ పార్టీలో ఉండి పక్క పార్టీని మెచ్చుకోవడం, పక్క పార్టీలోకి వచ్చిన తర్వాత బై ఎలక్షన్ తెచ్చి మళ్ళీ తిరిగి మళ్ళీ ఇంకో పార్టీలో చేరి మళ్ళీ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తులు ఈ నల్లగొండకు, ఈ భువనగిరికి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఉన్నటువంటి రెడ్డి బ్రదర్స్ అయినా ఎవరైనా సరే ఇవాళ నిమి నిమిత్తం లేకుండా, వారు మాట్లాడే మాటలకు విలువ లేకుండా ఏం మాట్లాడతారో కూడా తెలియని పరిస్థితి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ ఆలోచించాల్సింది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఎంతవరకు సమంజసము, అవి ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటే ఏం కావాలనేది ఒకసారి చూడాలి. ఇక్కడ ముఖ్యమంత్రి ఒకలాగా మాట్లాడతారు, వాళ్ళ మధ్యలోనే సయోధ్య లేకుండా రాజకీయ పదవుల కోసం, ప్రభుత్వంలో పట్టు కోసం, అధిష్టానం దగ్గర వారికి విలువ కోసం ఇష్టమున్నోళ్ళు ఇష్టమున్నట్టు ఇస్తున్నటువంటి సందర్భం స్టేట్మెంట్లు, కాంట్రాక్ట్లు, కొట్లాటలు, పంచాయతీలు తప్ప కాంగ్రెస్ ఇప్పటి వరకు ప్రజలకు చేసింది ఏం లేదు. చిల్లు ముంతల చెల్లని కాసులేసి లోపుకుండా నేను మొత్తం గుమ్మరిస్తున్నా తెలంగాణకు అని చెప్పే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి.